Audio Jungle.
ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో భూభారతి కొత్త ఆర్ఓఆర్ చట్టంపై అవగాహన సదస్సుకు వస్తున్న రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ కెప్టెన్ వెంకటరమణ గారికి కొంచెం అవగాహన సదస్సుకు తీర్మానం అనేది జరుపుకుంటున్నాం.
జరగాలి జరగాలి సైడు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, కలెక్టర్ శ్రీమతి పమేలా, రెవెన్యూ డివిజన్ అధికారి శ్రీ మహేశ్వర సార్ గారు.
మనం ఫీజు కడతాము. అలాగే మనము స్లాట్ బుక్ చేసుకుంటాము. స్లాట్ బుక్ చేసిన తర్వాత ఎంఆర్ఓ గారు టోటల్గా వెరిఫై చేసుకొని అది ఒకవేళ ప్రభుత్వ భూమి కింద కానీ సీలింగ్ భూమి కింద కానీ ఎలాంటి గవర్నమెంట్ భూమి కాదు అని నిర్ధారించుకున్న తర్వాత ఆ స్లాట్ ప్రకారంగా ఇమీడియట్గా ఎంఆర్ఓ గారు దాన్ని రిజిస్ట్రేషన్ చేసి పాస్బుక్ అందించే కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ పాస్బుక్ లేనట్లయితే కొత్త పాస్బుక్ ఇస్తారు. అలాగే ఒకవేళ పాత పాస్బుక్ ఉన్నట్లయితే దాంట్లో ఈ నెంబర్ అంటే ఏదైనా నాకు ఈ తప్పు జరిగింది, నాకు ఇది రావాల్సిన భూమి అని ఒకవేళ ఎవరైనా దరఖాస్తు పెట్టుకున్నట్లయితే తన ఆధారాలు దాంతో సమర్పించాలి. అంటే ఒక అఫిడవిట్ ఇస్తారు. అలాగే దానికి పాత పాస్బుక్లు ఉంటే పాత పాస్బుక్లు పెడతాము. ఒకవేళ రిజిస్టర్ డాక్యుమెంట్ ద్వారా మన గతంలో పట్టా అయినట్లయితే రిజిస్టర్ డాక్యుమెంట్ పెడతాము. ఇవన్నీ ఆధారాలు పెట్టి మనం దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఈ చట్టంలో ఏంటంటే మనము ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళకు ఒక నోటీసు జారీ చేస్తాము. అలాగే ఎవరైనా వ్యతిరేకిస్తున్నట్లయితే వాళ్ళకు కూడా నోటీసు జారీ చేస్తాము. జనరల్ పబ్లిక్ ఎవరైనా తెలుసుకొని ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే తెలపడానికి కోసము అలాంటి నోటీసు.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా రైతులందరికీ, ప్రెస్ మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు భూభారతి చట్టం గురించి అవగాహన సదస్సుకి వచ్చిన అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఇష్టపడి ఇక్కడ వచ్చారు అంటే తప్పకుండా ఇక్కడ నుంచి కొన్ని కొత్త నేర్చుకొని మీ రైతులకి ఆ వివరాలు చెప్తూ వాళ్ళకి సహాయం చేస్తారని ఆ నమ్మకం మాకు వస్తుంది. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు వరకు ఆర్డీఓ గారు క్లుప్తంగా అని కొంత చెప్పాలనుకుంటున్నా. భూభారతికి ముందు మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాడు ఆర్ఓఆర్ చట్టం ఉండేది. ఆర్ఓఆర్ చట్టంకి రూల్స్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రావడం జరిగింది, అంటే చాలా కాలం తర్వాత. ఆర్ఓఆర్ చట్టం ఉన్నప్పుడు మనకి అప్పుడు ఏదో పాత కాలంలో ఉన్న రికార్డ్స్ సేత్వార్ ఉండొచ్చు, ఖాస్రా ఉండొచ్చు, అడంగల్, చెసాల పహని, ఆ రికార్డ్స్ని ఆధార చేసి భూమి గురించి ఏమైనా నిర్ణయం ఉంటే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చింది మనకి ధరణి.
ఆ భూమి అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకే ఇవాళ ఈ భూభారతి ద్వారా అటువంటి అంశాలు ఏమున్నా వాటన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి మీరు పిటిషన్ పెడితే అది పరిష్కరిస్తారు. ఒకవేళ పరిష్కారం కాకపోతే మీరు పైన అప్పీలేట్ ఫిర్యాదు చేసుకునే అవకాశం ఉంది. ఇవాళ గతంలో లేదు. గతంలో లేని కారణంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో ఒక భూమి ల్యాండ్ ఓనర్ ఆ రెవెన్యూ అధికారి దగ్గరికి తిరిగి తిరిగి ఆ ఎంఆర్ఓను పనిచేస్తున్నది అనుకొని ఆ ఎంఆర్ఓను గ్యాస్ నుండి పోసి కాలబెట్టినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితులలో మనం అధికారులను దొంగ చేసి ప్రభుత్వమే సరి అయినటువంటి చట్టం చేయక రైతులను బాధ పెట్టి అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, అధికారులతో పంచాయతీ పెట్టుకొని కోర్టులలో కేసులు వేసుకొని తిరిగి తిరిగి అలసిపోయినటువంటి పరిస్థితులలో ఇలా భూభారతి చట్టం. ఈ భూభారతి చట్టంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎక్కడ కూడా భూములకు సంబంధించి ఎవరికి ఇబ్బంది రాకుండా మీ యజమాని ఆసామి, భూ ఆసామి భూ ఆసామిగానే తమ యొక్క పారదర్శకంగా భూమిని వాడుకునే విధంగా ఈ చట్టం ఉపయోగపడుతుంది. నేను మీ అందరికీ కోరుతా ఉన్నా, పాత్రికేయులను కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ అయినా గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వ భూములు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు కబ్జా చేసిండు, అమ్ముకున్నాడు. వాటి వివరాలను అధికారులకు ఇవ్వండి. అవి ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తి, ప్రజా అవసరాలకు ఓ విద్యా సంస్థనో, ఓ వైద్య సంస్థనో, ఓ వ్యవసాయానికి సంబంధించో, ఓ పాడి పరిశ్రమకు సంబంధించో, లేదా ఇతరత్ర గ్రామ అవసరాల కొరకు ధాన్యం కొనుగోలు కొరకు ఉపయోగపడాలి. కానీ ప్రభుత్వ భూమిని ఎవడో ఒకడు అమ్ముకొని వాడి ఎలా ఆ భూమినికి డబ్బులు సంపాదిస్తే మనం చూస్తూ ఊరుకోవద్దు. మన బాధ్యత ఎవరి భూమి వారికి అమ్ముకునే హక్కు ఉంది. గవర్నమెంట్ భూమి నమ్ముకొని, ప్రజలకు ఉపయోగపడాల్సిన భూమి నమ్ముకొని తాను ఒక్కడు బాగుపడితే సమాజం చూస్తూ ఊరుకోవద్దు, అది ప్రజల ఆస్తి అనే మాట మనం చేస్తా ఉన్నాం. అందుకే అటువంటి ఏమి తెలిసినా భూభారతిలో అది కూడా ఉంది. ప్రభుత్వ ఆస్తులను కాపాడాలి, రాబోయే కాలంలో ప్రజా అవసరాలకు వినియోగించాలి. కాబట్టి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరంతా ఈ భూభారతి చట్టానికి సంబంధించి ఒక అవగాహన తెచ్చుకొని ఈ అవగాహన ద్వారా గ్రామాలకు వెళ్ళి చెప్పి రైతులకు ఎక్కడ ఇబ్బందులు పంచాయతీలు రాకుండా, ఎటువంటి సమస్యలు రాకుండా ఈ యొక్క అంశాన్ని మరి పరిష్కరించుకునే విధంగా ఉండాలని మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా మెయింటైన్ చేయకపోతే కంప్యూటర్లో కనిపించినందుకు కనిపించింది, కనిపించనందుకు కనిపించలే, దాచిపెట్టిన దాచిపెట్టారు, ఎత్తుకపోయారు ఎత్తుకపోయారు కంప్యూటర్లో. కానీ మళ్ళీ ఎలా గతంలో మనందరికీ ఆధారమైనటువంటి నకల్, పహానీ నకల్ మళ్ళీ మెయింటైన్ చేసే విధంగా ఎలా తీసుకొని వస్తారో అది మంచిదా కాదు ఒక మాట పహానీ ఉండాలా వద్దా అని అడుగుతాను మిమ్మల్ని అందరినీ. నేను ఒక కోడలు ఒక రైతు చెప్తా ఉన్నా, భూమి మనం చూసుకోకపోతే హద్దులు అటువంటి ఇటువంటి వచ్చి హద్దులు జరిగిపోయి భూమి మనది కాకుండా పోతారు. కానీ పత్రం మీద మోకా మీద మనమే ఉండి కాగితాలు ఎక్కువ పేరు ఇబ్బంది అవుతుంది కదా. అందుకే పహానీలు రాస్తూ భూమి రికార్డులను మెయింటైన్ చేస్తూ ఒకవేళ వారసత్వం నుంచి వచ్చేది కూడా ఎక్కడైనా వివాదంలో ఉన్నా, పరస్పర కొనుగోలుల వివాదం ఉన్నా, ప్రభుత్వ భూములు ఎవడైనా కబ్జా ఉన్నా, ఇట్లా అన్ని రకాల సంబంధించి సెక్షన్ నాలుగు నుంచి పెట్టుకుంటే పదహారు దాకా కలెక్టర్ గారు చెప్పినారు. ఏ సెక్షన్ ద్వారా ఏ వసతులు కలుగుతాయని. జూన్ రెండు నాడు చట్టబద్ధంగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అవగాహన సదస్సులు ఇప్పటికే దానికి సంబంధించిన సాంకేతికమైనటువంటి అన్ని అంశాలను మారుస్తూ వస్తూ ఉన్నారు. మీరు ఇప్పటికి కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. చాలా కాలంగా పెండింగ్ ఉండి మీ భూమి మీరే మోకాలుండి కాగితం లేని వాళ్ళు కాగితం పెడితే ఆ కాగితం ఇవ్వడానికి మోకా ఎంక్వైరీ చేసి చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడి పత్రాలు వెరిఫై చేసి అన్ని రకాల నోటీసులు ఇచ్చి దొంగతనంగా రాత్రికి రాత్రి కంప్యూటర్ల కూర్చొని మార్చకుండా ఫీల్డ్ మీదకి పోయి ఆ భూమి గురించి నిర్ధారణ చేస్తామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఏది కానీ ఒక రూమ్లో జరిగి ఎవరికి తెలవకుండా చేస్తే ఎన్నైనా తప్పులు చేయొచ్చు. కానీ భూమి దగ్గరికి అధికారులు వచ్చి ఆ భూమి అంశం మీద ఉన్న చుట్టుపక్కల నలుగురు పిలిచి ఇగో ఇది సమస్య ఉంది ఏం చేద్దామంటే నలుగురు అయితే అమ్ముడు ఊరు కదా, నలుగురు న్యాయం చెప్తారు కదా. అందుకే ఎందుకంటే ఏదైనా ఊర్లా భూముల గురించి అవగాహన కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫలానా ఎల్లయ్య ఫలానా మల్లయ్యకు ఐదు ఎకరాలు అమ్మిండంటే కాగిత పత్రాలు లేకుండా కూడా ఐదు ఎకరాలు ఆసామైన అయిపోయిండు. దాని తర్వాత తెల్ల కాగితాల మీద ఉండే అది పోయింది, రిజిస్ట్రేషన్ వచ్చింది. రిజిస్ట్రేషన్ వచ్చిన తర్వాత కూడా ఒకరు
అందుకు నేను చాలా సంతోషపడుతున్నా. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసిన కార్యక్రమాలలో అధికారుల దగ్గర చాలా వరకు తప్పు జరుగుద్ది, అది నాకు నమ్మకం. ఎందుకు అంటే దాదాపుగా నేను ఒక పది సంవత్సరాల నుంచి భూమి సమస్యల గురించి పోరాటం చేస్తున్నా. ఒక అధికారి దగ్గర పోతే రేపు రా, మాపు రా, ఎల్లుండి రా అని అంటాడు. అది కరెక్ట్ పద్ధతి కాదు. ఏ ఇప్పుడు మనం ఎవరైనా కలెక్టర్ గారికి మనం విన్నవించుకున్నాం.
కానీ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం మరి ధరణికి సంబంధించినటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది. పది సంవత్సరాలైనా మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులు.
గ్రామ శాఖలు, మండల శాఖలు నాకు రాలేదంటారు వేరే వాళ్ళకి. దయచేసి అన్న, నేను నిరుపేదనన్న, దయచేసి నాకు ఒక ఇల్లు ఇప్పించండి.
నిరుపేదలకు న్యాయం జరుగుతుంది, చెక్ అవుతుంది.